హాయ్ అండి, ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తుంటే భుజాలు జారిపోతున్నాయి అక్క, అసలు రావట్లేదు అంటున్నారు. నేను వేసానండి మీకోసమే ఇన్విజిబుల్ పైపింగ్. నెక్కి వేసాను, హ్యాండ్ కూడా వేసాను. చూడండి, చూసారు కదా, నేను కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. భుజాలు అసలు జారవు, పట్టినట్టు ఉంటుంది అనమాట. కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి మనం, అప్పుడే గట్టిగా పట్టినట్టు ఉంటుంది. వెనకాల చూడండి నెక్ రౌండ్ అనేది ఎలా వచ్చిందో. మీకు ఇంత రౌండ్ అవసరం లేదు అనుకుంటే మాత్రం మీరు కొంచెం బ్రాడ్గా కాకుండా నార్మల్గానే వేసుకోవచ్చు. బ్రాడ్గా ఎందుకు పెట్టానంటే భుజాలు జారట్లేదని చెప్పడానికి మాత్రమే బ్రాడ్గా పెట్టాను. సో ఎక్కడ కూడా ముడతలు కూడా రాలేదు కదా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మరీ బాగా టైట్గా కుట్టేసుకోకండి, పీలుకోపోతాయి బ్లౌజులు అనేవి. పైగా మనకి ఫ్రీగా కూడా ఉండదన్నమాట. ఇప్పుడు నేను కటింగ్ చూపిస్తాను. అదేవిధంగా ఇన్విజిబుల్ పైపింగ్ బొటిక్ లెవెల్లో అంటే పైకి ఎత్తినట్టు వస్తుంది అని కూడా చాలామంది అడుగుతున్నారండి. సో అలా కూడా రాకుండా కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది చూడండి ఎంత టైట్గా పట్టిందో. మీరు కావాలంటే ఇలా లాగి చూపిస్తాను. ఇలా లాగినా కూడా మనకి మామూలుగా ఇట్లా లాగితే వచ్చేస్తాయి కదా, అలా రాదనమాట, కొంచెం పట్టినట్టు ఉంటుంది. ఇదిగోండి ఎంత టైట్ ఉంది చూసారా. ఇలా ఫింగర్ పెడితే కొంచెం టైట్గా అనిపిస్తుందా మీకు? తెలుస్తుంది, నేను చెప్పే కన్నా మీరు ట్రై చేయండి. ఇదిగోండి ఇలా టైట్గా ఉంటుంది అనమాట. ఇలా లాగినా కూడా మొత్తం ఇలాగ దిగిపోదండి, కొంచెం టైట్గా అలా పట్టుంటుంది అనమాట. నేను వేసుకుంటే మీకే తెలిసిపోయింది కదా ఎలా ఉందో, నెక్ దగ్గర పట్టినట్టు ఉంటుంది. సో ఇప్పుడైతే నేను కటింగ్ చూపిస్తానే, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. దీనికోసం నేను 80 సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టేశానండి. 4 ఫోల్డింగ్ చేశాను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి. కింద పైపింగ్ కోసం అంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తానని చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. హైట్ వచ్చేసి హ్యాండ్ హైట్ అండి, హ్యాండ్ హైట్ వచ్చేసి 7 ఇంచులండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 మీద 7 గీతలు, అంటే 6వ నెంబర్ కాబట్టి పాతొక 3 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా మనకు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే ఇలాగా చెక్ చేసుకోండి. ఇలా నీట్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు సైడ్కి కొంచెం అతుకు పడుతుంది, కుట్టేటప్పుడు చూద్దాం. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత ఉన్నా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. వేసిన తర్వాత ఇలా కార్నర్కి 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. 6వ నెంబర్ కాబట్టి 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుని ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచే. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. కర్వ్ తిరిగిన చోట ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసిన చోట ఒక పాయింట్ వస్తుంది, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో మీకు ముడతలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. అంతే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి.
ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి. ఇలా లోతు అనేది కూడా నీట్గా కట్ చేసుకున్నారనుకోండి, మనకి ఏంటంటే ముడతలు రావు ఫ్రంట్ పార్ట్లో. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం ఇది ఫ్రంట్ ఓపెన్ కదా, ముందు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్టే కట్ చేయాలండి. లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయినా కట్ చేయండి, అంతేగాని ఫ్రంట్ పార్ట్ ముందు కట్ చేయకూడదు. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. కింద మనం పట్టి అతుకుతాం కదా, దానికోసం ఖర్చు కావాలి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ తెలియాలి అంటే మాత్రం ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచి హైట్ చూసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఆర్మ్ లూజ్ ఎంత? 6 మీద 7 గీతలు. డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 7 మీద 7 గీతలకైతే ఒక మార్కింగ్ అయితే వేశాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ కింద పట్టికి అంత హైట్ అక్కర్లేదన్నమాట. వీళ్ళకి హైటు కొత్త బ్లౌజ్, ఇది కొత్త బ్లౌజ్ కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే వేశాను. వేసుకున్న తర్వాత ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసుకుని కింద అయితే ఎంతైతే 7 మీద 7 గీతలకి చెస్ట్కి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసేసేయండి. నెక్ డీప్ తెలియాలంటే ఇక్కడ చూడండి, మనకి వీపు పాటు హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 7 మీద 7 గీతలకైతే ఒక మార్కింగ్ వేశాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుంటే మనకి దాంట్లోనే మార్కింగ్ వేసుకుంటానికి ఈజీగా ఉంటుంది అనమాట. ప్రొఫెషనల్ స్టైల్లో ఉండాలి కటింగ్ చేసేటప్పుడు. ఎవరైనా వచ్చి చూసారనుకోండి మీ కటింగు, అమ్మో ఇంత బాగా చేస్తుంది ఏంటి అని, అంత ఇష్టం వచ్చినట్టు గీతలు గీసుకుంటూ వెళ్ళిపోతే అది ప్రొఫెషనల్ స్టైల్ అవ్వదండి. నెక్ విడత వచ్చేసి 2 ఇంచులు, కింద వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ నెక్ బ్రాడ్ ఇస్తే భుజాలు జారకుండా ఉంటాయని చెప్పడానికి 3 ఇంచులు తీసుకున్నాను. చిన్న షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. నాకు 5 మీద 2 గీతలకు వచ్చి అయితే మార్కింగ్ వచ్చింది. మనం 5 మీద ఒక గీత తీసుకున్న ప్రాబ్లం లేదండి. నేనైతే ఫైనల్గా అయితే 5.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆ 2 గీతలు కూడా వదిలేశాను, ఎందుకంటే ఆర్మ్ లూజ్ బాగా తక్కువ ఉంది కదా, ఫిట్టింగ్ బాగా రావడానికి అయితే కొంచెం చేంజెస్ చేశాను. కింద మాత్రం 3 ఇంచులు ఇచ్చానండి. పైన 2 ఇంచులు, కింద 3 ఇంచులు ఇచ్చాను. మీరు 3 తీసుకోవాల్సిన అవసరం లేదు, 2.5 తీసుకుంటే సరిపోతుంది. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. చంక డౌన్ నేనైతే పైన 5 ఇంచులు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలని చెప్తాను కదా, చంక డౌన్కి 5.5 తీసుకున్నాను. కానీ ఇదే ఫిక్స్ అని అయిపోకూడదు, ఆర్మ్ లూజ్కి చెస్ట్ మ్యాచ్ అవ్వాలి. కొంచెం పైకి కిందకి దింపుకుంటే సెట్ అయిపోతుంది. ఈ ఎల్ షేప్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోండి. చిన్న సైజు, పైగా నెక్ బ్రాడ్గా ఉంది కాబట్టి మనకి ముడతలు రాకుండా ఉంటుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా.
అయిపోయిందండి. ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ కాకపోతే మళ్ళీ మనం అడ్జస్ట్మెంట్ అయితే చేయాల్సి వస్తుంది. నాకు దగ్గర దగ్గరగా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే 28 ఇంచులు వచ్చింది. నాలుగో భాగం 7 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 ఇంచులు. ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు అయితే తీసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో, ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగే వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అదే విధంగా కటింగ్ కూడా చేసుకోండి, స్టిచ్చింగ్ కూడా చేయండి. నేను ఒక్కటే చెప్తున్నానండి మీ అందరికీ కూడాని, అట్లీస్ట్ ఒక్క బ్లౌజ్ అయినా కూడా, ఏది ఒక్క బ్లౌజ్ అయినా కూడా ఎంత వేస్ట్ పీస్తో అయినా సరే మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో కుట్టండి. నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు. ఒక్క బ్లౌజ్ అయినా కూడా మన మెథడ్లో కుట్టి మన మెథడ్లో కటింగ్ చేస్తేనే మీకు వస్తుందా రావట్లేదా, ఎంతవరకు కరెక్ట్ నేను చెప్పింది అని మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం నేను క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేస్తున్నాను. అదే స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. 99% అయితే క్రాస్ కటింగే ఉంటుందండి. ఎందుకంటే క్రాస్ కటింగ్ షేప్ బాగా వస్తుంది అనమాట, అణిగినట్టు రాదు. ఫ్రంట్ స్ట్రేట్ కటింగ్ ఎవరికంటే చిన్నపిల్లలకి, అదే పెద్దవాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు. బాగా ఏజ్ ఉంటుంది కదా, వాళ్ళు స్ట్రేట్ కటింగ్ పెట్టుకోవచ్చు. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి, యంగ్ ఏజ్ వాళ్ళకి క్రాస్ కటింగ్ అయితేనే బెస్ట్. కాలేజ్ అమ్మాయిలు అయితే ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటారు కాబట్టి స్ట్రేట్ కటింగే పెట్టుకోవాలి. అలా ఉంటుంది అనమాట. యంగ్ మదర్స్ ఖచ్చితంగా క్రాస్ కటింగే పెట్టుకోవాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. పీరియడ్స్ టైంలో వచ్చే టైంలోనంట చెస్ట్ అనేది అప్ అండ్ డౌన్ అంటే ఎక్కువ తక్కువ అవుతుందంట. అలాంటి టైంలో క్రాస్ కటింగ్ బ్లౌజులు వేసుకుంటే సాగుతుందంట ఎక్కువైనప్పుడు, అప్పుడు కన్వెంట్గా ఉంటుందని నేను ఒక మాస్టర్ దగ్గర విన్నాను అనమాట. అందుకనే క్రాస్ కటింగ్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఎగ్జాక్ట్గా మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా తీసుకుని ఇలా కలిపేసుకోండి. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. మనం బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలి. అంతకంటే ముందు ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి కింద నేను ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నాను. కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. చూసారా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎందుకు డిఫరెన్స్ వచ్చిందంటే చెస్ట్ తక్కువ ఉందన్నమాట ఫ్రంట్ పార్ట్లో. ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేయకూడదండి, పాడైపోతే బ్లౌజులు. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది తప్ప బ్లౌజ్ హైట్ని బట్టి ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా బ్లౌజులు పాడు చేసుకున్నాను. కస్టమర్స్ దగ్గర కూడా కొంచెం మాటలు పడాల్సి వచ్చింది.
అందరూ చెప్పింది విని. కాబట్టి మీరు మాత్రం బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ చేయకండి. ఫ్రంట్ పార్ట్ మీరు బ్లౌజులో అంచా తీసుకోండి, లేదు మనిషి ఉంటే మనిషి మీదైనా తీసుకోండి తప్ప బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసి మాత్రం తీసుకోకండి. చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది. ఒక మనిషి హైట్ ఎక్కువ ఉంటారు 16 ఇంచులు, అలా అని చెప్పేసి మనం 14 ఇంచులకి మార్కింగ్ వేసామంటే కుదరదు కదా. వాళ్ళ చెస్ట్ తక్కువ ఉంటే ఏం చేస్తారు, దాన్ని బట్టి అనమాట. లాజిక్గా ఆలోచించండి. నెక్ డీప్ నాకు 6.5 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి 6.5కి మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోండి, నెక్ డీప్ అనేది తక్కువ అవ్వకుండా ఉంటుంది. మనం కుట్టేటప్పుడు స్లోప్ ఇస్తాం కదా, 6 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకోవాలి పైన ఫస్ట్ లైన్ నుంచి, ఎందుకంటే ఖర్చులతో కలిపి అనమాట. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే వల్ల మనకి యూ షేప్ అనేది వస్తుంది. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ 10.5 వచ్చింది నాకు. మన వైపు నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మన చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది. ఓకేనా? చెస్ట్ సైజు ఎక్కువ ఉంటే 1 1 ఇంచ్ ఇవ్వాలి, తక్కువ ఉంటే కొంచెం తక్కువ ఇవ్వాలన్నమాట. అయితే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ బాగా వచ్చింది కదా, నేను బ్యాక్ పార్ట్ నుంచి 2.5 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను అనమాట షేప్ బెల్ట్ కోసం. ఇలా క్రాస్గా వస్తుంది. అప్పుడు షేప్ బెల్ట్ అనేది ఎక్కువ రాదనమాట, పెద్దగా రాదు. పెద్దగా ఉంటే ఇష్టపడరు కదా, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి నెక్ దగ్గర. ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి డాట్ వస్తుంది. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ నుంచి అయితే చూసుకోండి, ఎందుకంటే వాళ్ళకి షేపు రౌండ్గా రావాలా షార్ప్గా రావాలా అనేది దీని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.25 1 ఇంచ్ అలా ఉంటుందండి, సైజుని బట్టి, చెస్ట్ సైజుని బట్టి. డాట్కి డాట్కి అంటే 3 డాట్లు వేసాం కదా, ప్రతి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత ఉంటుంది అక్క అని ఒక సిస్టర్ అడిగారు అనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.5 ఇంచ్ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 1.25, మరీ తక్కువ ఉన్న వాళ్ళకి 1 ఇంచే ఉంటుంది అనమాట. మనకి బ్లౌజ్ సైజుని బట్టి ఉంటుంది. అసలు నడుము లూజ్తో పనే ఉండదండి. అసలు నడుము లూజ్తో పని ఎప్పుడు ఉంటుంది అంటే కేవలం మనం డాట్లకు మాత్రమే. మొత్తం కూడా చెస్టే, బ్లౌజ్ మొత్తం కూడా హయ్యర్ చెస్ట్ మిడిల్ చెస్టే ఉంటుంది. అయితే ఒక సిస్టర్ అడిగారు నడుము లూజ్ తోటి షోల్డర్ తీసుకోవచ్చా అని. నడుము లూజ్లో నాలుగో భాగానికి 6.5 ఇంచులు కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది. అది అందరికీ కుదరదు అనమాట. కానీ చెస్ట్ లూజ్కి 5.5 కలిపితే మాత్రం ఫుల్ షోల్డర్ అనేది 100% కుదురుతుంది. అది నేను చెప్పేది. మీరే నన్ను ఇబ్బంది పెడతా ఉంటారు నడుము లూజ్తో చెప్పండి అక్క అని. అసలు నడుము లూజ్ అనేది కానే కాదండి, మొత్తం chest loose, arm loose. Main వచ్చేసి ఆర్మ్ లూజ్ అనుకోవాలి నేనైతే. కొంతమందికి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజు ఎక్కువ ఉంటుంది, అలా అలా ఉంటుంది అనమాట. అసలు నడుము లూజ్తో పనే లేదని చెప్పాలని ఓపెన్గా చెప్పాలి అంటే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఒకసారి చెక్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు మళ్ళీ ఎక్కువ తక్కువ రాకూడదు కదా. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు వచ్చేసి 2.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు అది. ఇప్పుడు ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఓకేనా? కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని స్ట్రైట్గా ఇలాగా నీట్గా కట్ చేసేసుకుని పొడుగు వచ్చేసి నాకు 10.5 ఇంచులు అయితే వచ్చిందండి.
ఎల్ స్కేలు, నార్మల్ స్కేలు లేదంటే ఏదో ఒక స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు, 10 ఇంచులు. చిన్న సైజ్ అయితే 10 ఇంచులండి, మీడియం సైజ్ అయితే 10.5 ఇంచులు, బాగా 40 సైజ్ అయితే 11 ఇంచులు. అది బండ గుర్తు అనమాట. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు తీసుకున్నాను. ఉక్సు పట్టి వైపుకి తెలియాలంటే ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఒక హాఫ్ ఇంచుని టేపుని పైకి వదిలేస్తే నాకు 3.25 వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయాలి? పైన పావించు ఖర్చు, కింద పావించు ఖర్చు. మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇలా షేప్ ఇచ్చేసింది. ఇలా రావాలి, ఓకేనా? షేప్ అనేది ఇలా వస్తేనే మనకి షేప్ బెల్ట్ దగ్గర బాగుంటుంది. అయితే మా ఇంటి దగ్గర కస్టమర్స్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే షేప్ బెల్ట్ అనేది ఎంత ఉందో అంతే కావాలంటారు ఆది బ్లౌజ్లో. అదేవిధంగా చిన్న షోల్డర్ ఎంత ఉందో అంతే కావాలంటారు. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఎంత ఉందో అంతే కావాలంటారు. అవన్నీ ఇచ్చేసామనుకోండి ఇంకా మన దగ్గరికే వస్తారనమాట. సో అలాగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి ఉంటుంది. మనకి నచ్చినట్టు ఇవ్వకూడదండి. షోల్డర్ కూడా చిన్న షోల్డర్ మాత్రం చాలా వీళ్ళకి ఇంపార్టెంట్ అనమాట. మా వాళ్ళకైతేనే ఎంత ఉందో అంతే కావాలి అంటారనమాట, పెంచకూడదు. షేప్ బెల్ట్ కూడా ఇంకొక లేయర్ కట్ చేసేసుకోండి. ఇప్పుడు నాకు ఇక్కడ ఆపోజిట్లో ఏమొచ్చిందంటే బోర్డర్ వచ్చింది. బోర్డర్ని ఆపోజిట్లో పెట్టేశాను ఇలాగా. మనకి బుటాస్ కూడా బాగానే వచ్చినాయండి, అడ్డదిడ్డంగా ఏం రాలేదు. ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండ్స్ పెట్టేస్తాను. బార్డర్ వచ్చింది కదా అని చెప్పేసి పైపింగ్ వేయకుండా ఉండనండి, మీకోసమే మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసేస్తున్నాను. చాలామంది అడిగారు నెక్కి ఎలా వేస్తారక్క, భుజాలు జారిపోతాయి అక్క, పైకి ఎత్తినట్టు వస్తున్నాయి అక్క అని. అంతా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ షేప్ బెల్ట్ అంతే. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నన్ను ఇబ్బంది పెట్టలేదు. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే తిప్పలు పడాల్సిందే. కనిపిస్తుంది కదా మీకు క్లియర్గాని. చూడండి ఎంత చక్కగా ఉందో. అసలు ఆ భుజాలు లాగినా కూడా జారవండి. అంటే లాగితే ఏదైనా జారుతాయిలేండి, అది కాదు చెప్తున్నాను. నార్మల్గా మనం ఇలా లాగితే కొంచెమే జారుతుంది అనమాట, బాగా జారిపోదు. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా గమ్ము పెట్టి జాయిన్ చేసేసేయండి. నేనైతే గమ్మే యూస్ చేస్తాను. ఓన్లీ వర్క్ బ్లౌజులు వస్తే మాత్రం గమ్ యూస్ చేయను. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. నేనైతే ఇన్విజిబుల్ పైపింగ్ కోసం కూడా చాలా క్లియర్గా చెప్తాను, బొటిక్స్లో ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారనేది. గమ్ము పెట్టి జాయిన్ చేసుకుని చక్కగా పైపింగ్ వేసేసుకున్నామంటే మనకి మంచి ప్రొఫెషనల్ స్టైల్లో బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ప్రొఫెషనల్ స్టైల్లో మనము కుట్టుకోవాలనే కాదు, బయట వాళ్ళకి కుట్టాలనే కాదు, మీది మీది కుట్టుకున్నా కూడా ప్రొఫెషనల్గా ఉండాలన్నమాట. మీరే కుట్టుకున్నారా అని ఆశ్చర్యపడిపోవాలి, అలా ఉండాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.